To Vibhavali Nature. మార్చి నెలలో జరిగిన సంతలో నేను కొన్ని వస్తువులు తీసుకొచ్చుకున్నాను అక్కడ నుంచి. అవేంటనే చూపిస్తాను. అంతకన్నా ముందు ఈ నెల mulam Santa మూడవ శనివారము అంటే ఏప్రిల్ పంతొమ్మిది రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. తార్నాక మర్రి కృష్ణ హాల్. తప్పకుండా ఇక్కడికి వచ్చి ఇలాంటి కెమికల్స్ లేని వస్తువులని కొనండి. ఇది ఇది చూస్తున్నారు కదా, ఇది గంగిగోవు పంచగవ్య ప్రొడక్ట్స్ వారిది పళ్ళ పొడి. ఇలాంటి పళ్ళ పొడులు వాడినప్పుడు చిగుర్లు అనేవి చాలా హెల్తీగా ఉంటాయంట, పళ్ళ సమస్యలు చాలా వరకు తగ్గుతాయంట. నేను ఈ ప్రోడక్ట్ కాదు కానీ ఇలా గోమయ భస్మాతో చేసిన పళ్ళ పొడి వాడడం స్టార్ట్ చేసి దాదాపుగా సిక్స్ మంత్స్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి న్యాచురల్ పీతాంబరి, వెండి, ఇత్తడి, రాగి ఇలాంటి పాత్రలు తోమడానికి చాలా బాగుంటుంది. అట్లనే కుండలు, మట్టి కుండల్లో వంట చేసుకునే వాళ్ళు మట్టి కుండలు క్లీన్ చేయడానికి తప్పకుండా ఇలాంటి ఇలాంటి వాడడం మంచిదని చెప్పారు. అలాగే పంచగవ్య సోప్స్ నేను లాస్ట్ మంత్ కూడా తీసుకున్నాను. స్కిన్ కొంచెం బాగా ఇచ్చింగ్ లాగా ఉండే వాళ్ళు తప్పకుండా ఇది యూజ్ చేయండి, ఖచ్చితంగా ఆ ఇచ్చింగ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి అమృతధార. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను దీని గురించి. ఇప్పుడు ఏంటి ఇది తలనొప్పికి కానీ పంటి నొప్పికి కానీ, లేదంటే మనం జర్నీలో వెళ్ళేటప్పుడు కొంచెం అనీజీగా ఫీల్ అవుతుంటాం కదా, ఆ టైంలో కానీ ఇది కొంచెం స్మెల్ చూడడం కానీ కొంచెం నాలుకకి రాసుకొని చప్పరించడం కానీ చేస్తే ఆ ఫీలింగ్, అట్లాంటి అనీజీ ఫీలింగ్ అనేది పోతుందంట. అలాగే రెడ్ వైన్ సోపు, ధూప్ కడ్డీలు, అగరబత్తులు. ఇదైతే గౌదర్బార్ అగరబత్తీలు చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ లో చాలా బాగుంటాయి. మన ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేయడమే కాకుండా లంగ్స్కి ఎలాంటి ఎఫెక్ట్ పడదు. మామూలుగా కొన్ని అవి పెడుతుంటేనే బాగా దగ్గు వస్తుంది కొంతమందికి, లంగ్స్ కొంచెం వీక్ ఉన్న వాళ్ళకి. అలాంటి వాళ్ళు గౌదర్బార్ అగరబత్తీలు వాడండి. ఇందులో రెండు మూడు రకాల ఫ్లేవర్స్ లో ఉంటాయి. మనం పూజ చేసేది ఇంట్లో వాతావరణం బాగుండడానికి, అలాంటప్పుడు ది పూజకి మంచివి ఎంచుకోండి. ఇంతకు ముందు వీడియోలో మురళీధర గోదామం కౌడంగ్ ప్రొడక్ట్స్ ఎగ్జిబిషన్ అని ఒక వీడియో తీశాను, అది చూడకపోతే ఆ వీడియో చూడండి. దాంట్లో కూడా అన్ని పూజకు సంబంధించి అన్ని రకాల వస్తువులు మనకి దొరుకుతాయి. ఒక్క వాట్సాప్ కాల్ చేస్తే మేడం మన ఇంటికి కూడా పంపిస్తారు. ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి. చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇది floor cleaner five hundred M L వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. సేమ్ మనం రెగ్యులర్ గా బయట వాడేది ఎలా ఉంటుందో అలానే ఉంటది, కెమికల్స్ లేకుండానే. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎప్పుడు కూడా నురుగ రావాలని ట్రై చేయకూడదు, కానీ కానీ క్లీనింగ్ మాత్రం చాలా మంచిగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తాజావన ఆర్గానిక్ ఫామ్ గురించి చెప్పాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నదే కందిపప్పు, న్యాచురల్ ఫార్మింగ్ లో పండించిన కందిపప్పు. అలాగే కుంకుమ కూడా తీసుకున్నాను. ఒక చిటికెడు కుంకుమనైనా కూడా మనం రసాయనం లేకుండా పెట్టుకుందాము. మీరు బయట నుంచి కొన్ని కొన్ని ప్యాకెట్స్ లో అయితే మరి ఒక్కసారి పెట్టుకుంటే టూ త్రీ డేస్ వరకు మనం ఇంత సబ్బు పెట్టి కడిగినా కూడా పోవట్లేదు, అలాంటి రంగులు వేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి తెచ్చుకుంటే ఎన్నో ఎన్నో రోజులు వస్తుంది. అలాంటివైనా ఆర్డర్ పెట్టుకోండి. అట్లీస్ట్ ఒక చిటికెడు కుంకుమనైనా రసాయనాలు లేకుండా వాడదాము. అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. ఒక్కసారి తెప్పించుకుంటే ఎన్నో రోజులు వస్తుంది కదా. నెక్స్ట్ బెల్లము, ఇంతకు ముందు కూడా చూపించిన కదా, చాలా బాగుంది బెల్లము, అందుకనే మళ్ళీ తెచ్చుకున్నాను. ఇవి నేను ఈసారి తెచ్చుకున్నవి పంచగవ్య సోప్స్, అమృతధార, బెల్లము, కందిపప్పు. కంది కందిపప్పు అయితే కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే అగరబత్తులు, కుంకుమ, dish wash dish wash liquid వచ్చేసి sixty five rupees, two fifty M L sixty five rupees. చాలా బాగుంది. కొంచెం ఒకటి ఏంటంటే నురగకు అలవాటు పడకుండా కొంచెం నురగొస్తేనే మంచిగా క్లీన్ అవుతుంది అనే అపోహ నుంచి బయటపడితే ఇలాంటివి మనం కొనుక్కొని వాడచ్చు. ఇలా నేను తీసుకొచ్చిన ప్రతి ప్రోడక్ట్ మీకు చూపించడానికి కారణం ఏంటంటే ఒక్కరైనా ఇలాంటివి కొంటారనే ఉద్దేశంతో మాత్రమే. ఇలా ఒక్కొక్కటిగా కెమికల్స్ లేని ప్రొడక్ట్స్ ని మనం వాడడం స్టార్ట్ చేస్తే పిల్లలకు అలవాటు పడుతుందనే ఉద్దేశంతోనే నేను ఇలా చూపిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.